దేశవ్యాప్తంగా రాఖీ పండుగను ఆనందంగా ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. సోదరి సోదరీమణులు అనుబంధాన్ని ప్రతిబింబించే ఈ యొక్క పండుగ సందర్భంగా ప్రతి ఇంటిలోనూ సంతోష వాతావరణం నెలకొంది. సోదరీమణులు తమ అన్నల చేతికి రాఖీ కట్టి ఆయురారోగ్యాలతో దీర్ఘాయుషు విజయాలు కలగాలని కోరుతూ ప్రార్థనలు కూడా చేస్తూ ఉన్నారు. అన్నలు కూడా తమ చెల్లెలు బహుమతి కానుకలు ఇస్తూ ప్రేమను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఈ సాంప్రదాయ వేడుకలో రాజకీయ ప్రముఖులు, సినీ తారలు, ఇతర ప్రముఖులు కూడా పాల్గొంటూ ఉన్నారు. హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు నటసింహం నందమూరి బాలకృష్ణ కూడా ఈ యొక్క రాఖీ పండుగను తన అక్క రాజమహేంద్రం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరితో కలిసి జరుపుకున్నారు. బాలయ్య, పురంధేశ్వరి ఇద్దరు ఎయిర్పోర్ట్లో కలుసుకొని ఈ యొక్క వేడుకను నిర్వహించుకున్నారు. పురంధేశ్వరి తన తమ్ముడు బాలకృష్ణకు రాఖీ కట్టి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వచనాలు కూడా అందించారు. ఆ తర్వాత బాలకృష్ణ తన అక్క కాళ్లకు మొక్కి ఆమె ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఇద్దరు ఒకరికొకరు స్వీట్లు కూడా తినిపించుకున్నారు. ఇక ఈ యొక్క ఆనంద క్షణాల్లోనే దగ్గుబాటి పురందేశ్వరి స్వయంగా వీడియో తీసి తన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఆమె ట్వీట్లో రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్న చెల్లెళ్ళ మధ్య ఉండే బంధం ఎంతో పవిత్రమైనదని వివరించారు. ఇక ఈ యొక్క వీడియోలో బాలకృష్ణ సరదాగా రాఖీ కట్టిన తర్వాత అక్కకు డబ్బులు ఇవ్వాలి కదా అంటూ చమత్కరించడం కూడా కనిపించింది. ఇక ఈ యొక్క ఆశభరిత సంభాషణ వీడియో చూసిన అభిమానులు, నందమూరి అభిమానులు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక రక్షాబంధన్ నా మనసు చాలా దగ్గరైన పండుగ. ఇవాళ నేను నా తమ్ముడి చేతికి రాఖీ కట్టాను. తమ్ముడు ఆరోగ్యంగా సంతోషంగా జీవించాలని, ప్రతి కల నిజం కావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ట్వీట్ చేయడం జరిగింది. ఇక అన్నదమ్ములకు, అక్క చెల్లెకు శుభాకాంక్షలు. జీవితంలో మీరు నాకు అండగా ఉన్నారు, మంచి స్నేహితులుగా కూడా ఉన్నారు. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, మీ కలను నెరవేర్చుకోవాలని, శక్తిని పొందాలని, ప్రతి అడుగులో విజయం సాధించాలని కోరుకుంటున్నాను. మనందరం కలిసి గడిపిన ప్రతి క్షణం నాకు చాలా విలువైనది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క సంతోషం, ప్రేమ ఉండాలని ఆశిస్తున్నాను. ఈరోజు పండుగ జరుపుకుంటున్న తోబుట్టులందరికీ శుభాకాంక్షలు అంటూ తను ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క ట్వీటు, ఆ యొక్క వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది.